ఈ రోజున ప్రపంచంలో గుడ్డివారు ఏదైనా చదువు చదవగలుగుతున్నారు అంటే, లేదా బైబిల్ చదవగలుగుతున్నారంటే, లూయిస్ బెయిలీ అనబడే ఒక ఆయన తన జీవితంలో చేసిన గొప్ప త్యాగాన్ని బట్టి ప్రపంచం ఈ రోజున చాలా అద్భుతంగా, ప్రాముఖ్యంగా బ్లైండ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారు తమకు నచ్చినట్టుగా చదవగలుగుతున్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు, లేకపోతే లెక్చరర్స్ అవుతున్నారు, ఉన్నతమైన స్థానాలకు రాగలుగుతున్నారు. ఎందుకోసం తెలుసా? లూయిస్ బెయిలీ అనే ఒక క్రిస్టియన్ చేసిన ఒక పరిశోధన బట్టే. తన యవన కాలంలో ఒక కంటాన్ని తన కళ్ళలో గుచ్చిపోద్ది. ఈ కన్ను పోయిందన్నారు డాక్టర్ గారు. పోనీ ఒక కన్ను ఉంది కదా అనుకున్నాడు. కొంతకాలానికి ఈ కన్నుకి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆ కన్ను కూడా తీసేయాలనుకున్నారు. He was completely blind. ఎలా చదువుకోవాలి, ఎలా నేను సంగతులు గ్రహించాలనుకున్నాడు. అవకాశం ఎలా అని చూశాడు. వెంటనే ఒక స్క్రిప్ట్ డిజైన్ చేయడం ప్రారంభించాడు. ఈ రోజున నువ్వు నేను కళ్ళున్న మనం ఎంత వేగంగా బైబిల్ చదువుతామో, ఆ బైబిల్ స్క్రిప్ట్స్తో చాలామంది బ్లైండ్ పీపుల్ అలా తడుముతూ టచ్ ద్వారా వాళ్ళు నీకన్నా నాకన్నా స్పీడ్గా చదవగలుగుతున్నారు వాళ్ళు. దీని అంతటి కారణం ఏంటో తెలుసా? ఒక క్రైస్తవుని యొక్క పరిశోధన. He became a blessing to the world. ప్రపంచానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నాడు.